హాయ్ ఫ్రెండ్స్ నేను మీ వెంకటనారాయణి ఈ లొకేషన్ వచ్చేసరికి నెమలిపురి గ్రామం దగ్గర ఉన్నటువంటి కొండలు ఫ్రెండ్స్ ఇవి ఇక్కడ కూడా కొంతమంది డైమండ్స్ దొరుకుతున్నాయి అని అంటే అక్కడికి వెళ్ళాము ఈ నెమలిపురి గ్రామం ఎక్కడంటే మన శ్రీరాంపురంలో అందరూ కూడా డైమండ్స్ కోసం వెళ్తుంటారు కదా శ్రీరాంపురం కొండకి ఆ కొండలో చాలామంది దొరికినని చెబుతుంటారు చాలామంది వెళ్ళి వందల మంది అక్కడ దగులాడుతున్నారు కొండనంతా తమ్మి ఆ కొండ ఈ నెమలిపురి కొండ రెండు కూడా ఆనుకొని ఉంటాయి ఫ్రెండ్స్ ఈ నెమలిపురికి శ్రీరాంపురానికి నాలుగైదు కిలోమీటర్ల దూరమే ఉంటుంది ఇది అయితే అక్కడ కూడా దొరుకుతున్నాయని కొంతమంది వీడియో తీస్తే మేము అక్కడ చూడటానికని వెళ్ళాం ఫ్రెండ్స్ ఇది ఒక పోయిన వర్షాలు కురిసే సమయంలో వెళ్ళాం ఫ్రెండ్స్ అందువల్ల మేము అక్కడికి చూడటం జరిగింది వచ్చేసరికి రాయి తీరు కూడా అంతా బాగానే ఉంది ఫ్రెండ్స్ శ్రీరామపురంలో ఎలాగైతే ఉందో రాయి తెలుపు రాయి సేమ్ అక్కడికంటే కూడా ఇంకా ఇక్కడ అద్భుతంగా ఉంది రాయితీరు అయితే అంతా లావాగడ్లు నల్ల నల్ల రాళ్ళు తర్వాత మన క్రిస్టల్స్ క్రిస్టల్స్ కూడా అక్కడ ఎవరు కూడా తవ్వలే ఇంకా ఎవరు తవ్వలేదు కాబట్టి పై పైనే అక్కడొకటి అక్కడొకటి దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ క్రిస్టల్సు శ్రీరాంపురంలో ఉన్నట్టు లోపల ఏమో దొరుకుతాయి అనేది తెలియదు ఎందుకంటే అంతా కూడా అడవే ప్రాంతంలాగా ఉంది చుట్టూరు కూడా మొత్తం దట్టమైన చెట్లు ఆ చెట్లల్లో అసలు ఏమన్నా ఉంటాయి అని అంటానికి కూడా ఉండొచ్చు అని అనిపించింది ఎలుగుబంటలు ఉంటాయి అని కొంతమంది అన్నారు అసలు ఆ చెట్లల్లో కూడా మనం అడుగు పెట్టలేనంత దట్టంగా ఉండే ఫ్రెండ్స్ మరి ఆ చెట్లు అసలు చాలా దట్టంగా ఉండే చెట్లు ఇక్కడ వర్షం కురవటం వల్ల అక్కడక్కడ నీళ్లు ఉండే ఫ్రెండ్స్ ఆ నీళ్ళల్లో ఉండి మేము వెళ్ళాము ఏంటంటే మేము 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 వెతికినదల్లా కూడా ఆ దారిలోనే ఆ దారి కూడా చాలా దూరం ఉంది ఆ కొండకి ఈ కొండకి మధ్యలో కాలువ పారింది కాలువ పారటం వల్ల అట్లా దారి ఏర్పడింది ఆ దారిలో చెట్లు మొలవకుండా ఉండటం వల్ల అదే కొండకి వెళ్ళడానికి మార్గం లేదు అంతా కూడా ఆ దారిలో ఉండడానికి వెళ్ళాలి ఈ దారి వచ్చి వెళ్తే మనకి ఈ కొండకి ఎలా వెళ్ళాలంటే నెమలపూర్ వెళ్ళిన తర్వాత రైల్వే స్టేషన్కు దాటి అవతలకు వెళ్ళాలి ఫ్రెండ్స్ అది కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి ఎందుకంటే పొలాల్లో పోయి కాబట్టి తొందరగా తండగా కొంచెం కష్టతరమేను వెళ్తే మటుకు ఒకళ్ళిద్దరు వెళ్ళబాకండి ఎక్కువ మంది వెళ్ళాలండి ఎందుకంటే కొంచెం అవి అడిగేలాగా ఉంది కాబట్టి జంతువులు ఉండే అవకాశం బట్టి కొంచెం ఫ్రెండ్స్ అవి అయితే ఎవరు కూడా అక్కడ లావకాలు అనేది జరపలే ಅಂತ ತೊಂಬಿ ಅಕ್ಕಿ ಅದ